అంటే 11, 12 వచ్చినాయంట.
పొరపాటు ఇప్పుడు వచ్చిన నేను
ఇప్పటి నుంచి చూడు, ఇంకా 5 ఉండవు ఏమి.
ఫస్ట్ నుంచి చూడాలి, దానికి ఖర్చు ఉంటుంది. వీళ్ళు రేపని చెప్పింది నాకు మా ఊరు చాలా మంది.
ఇంకొకటి ఆడుంది మళ్ళా 3 గంటలకి ఎంతగా.
రాజుపాలెంలో ఇప్పుడు నేను రాజుపాలెం పోతే ఆడి ఇప్పుడు 12 నుంచి జరుగుతుంది. అది నువ్వు అయ్యిండే ఉన్నావు అంటే ఊరిని పసకలో స్వామిని పరిగెత్తుకుంటా చాలా.
కరీనా నిలబడు బాషాబాయ్.
ఈ కానిలో అడిగిపోతే ఏమో కొన్ని
రైతుకు సెలవుతో సత్కారం. రైట్.
కాడి కాడికి టెంకాయలు కొడతారు నాయన. ఎవరు ఎద్దలకు వాళ్ళు కొట్టుకుంటారు. ఏడైపోయింది నేను. ఏమో నేను ఇప్పుడు వచ్చినా ఆయన.
బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాముడు కుమారుడు ఎల్లగౌడ్ గారు, గోపాల్ గౌడ్ గారు, రుద్రవరం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా.
కాలు మీద తెంచుకుని వారాన్ని.
ఆ తదుపరి 8వ జత అనేటువంటి పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. ఫస్ట్ లో ఫస్ట్ జతే ఉన్నాయి. కొన్నేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి, తనుశ్రీ గారు పి వెంగన్నపల్లి కంబైన్డ్ జతగా మొదటి జతలు అయినా ఆ జత ఫస్ట్ లోనే ఉన్నాయి. ఫస్ట్ జత. ఓలే లేదు, వన్నా లేదు. 100 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అయ్యా మీ ప్యాకెట్లు ఏంది? బయట గొడవ పెట్టుకో, బయటికి. ఏ బాబు తాళ్ళు తెస్తారు. బాబు తాళ్ళు తెస్తారు, మీరు బయట ఏమైనా చేసుకో.